Please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. TTD జూనియర్ కళాశాలలో ప్ర‌వేశానికి మే 15వ తేదీ నుండి ఆన్లైన్లో దరఖాస్తుల ఆహ్వానం. తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా జూనియర్ కళాశాల, శ్రీ వెంకటేశ్వర జూనియర్ కళాశాలలో 2024-25 విద్యా సంవత్సరానికి ప్రవేశాల కోసం అర్హులైన విద్యార్థుల నుండి ఆన్లైన్లో దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు టీటీడీ విద్యాశాఖ అధికారి తెలిపారు. మరి ఆ వివరాలు ఏదో చూద్దాం. మే 15 నుండి 31వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఆన్లైన్లో దరఖాస్తు ఆంగ్ల భాషలో మాత్రమే ఉంది. విద్యార్థుల సౌకర్యార్థం యూజర్ మాన్యువల్ ఆయా కళాశాలల ప్రాస్పెక్టస్ను తెలుగు, ఆంగ్ల భాషల్లో అందుబాటులో ఉంచారు. దరఖాస్తు చేసుకోవడం ఇలా: విద్యార్థులు admission.tirumala.org వెబ్సైట్ను ఓపెన్ చేసిన వెంటనే student manual in English or student manual in Telugu రెండు బాక్సులు కనిపిస్తాయి. విద్యార్థులు తమకు కావలసిన బాక్స్ పైన క్లిక్ చేయాలి. అందులో దరఖాస్తు చేసే విధానాన్ని క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకోవాలి. అనంతరం ఇంటర్మీడియట్ కోర్సుకు జూనియర్ కాలేజీలను ఎంపిక చేసుకొని క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే స్క్రీన్పై ఇంగ్లీషు, తెలుగు అనే బాక్సులు కనిపిస్తాయి. తమకు కావాల్సిన బాక్స్పై క్లిక్ చేయగానే టీటీడీ ఆధ్వర్యంలోని రెండు జూనియర్ కళాశాలలో ఉన్న గ్రూపులు, వాటిలోని సీట్లు, వాటిలో ప్రవేశానికి అర్హతలు, సీట్ల భర్తీ విధానం, మార్గదర్శకాలు తదితర వివరాలు కనిపిస్తాయి. విద్యార్థులు నమోదు చేసిన వివరాల ప్రకారం గడువు ముగిశాక వారి ప్రతిభ, రిజర్వేషన్ ఆధారంగా ఆయా కళాశాలలో సీట్లు తాత్కాలికంగా ఆన్లైన్లో కేటాయించి విద్యార్థులకు ఎస్ఎంఎస్ పంపుతారు. సీటు పొందిన విద్యార్థి ధృవీకరణ పత్రాలను అధికారులు వారి సిస్టంలోకి అప్లోడ్ చేస్తారు. విద్యార్థి ధృవీకరణ పత్రాల్లోని వివరాలు సరిగా లేకున్నా, ఆన్లైన్లో సరిపోల్చుకున్న టాలీ కాకున్నా సీటు రద్దు కావడంతో పాటు సిస్టమ్ నుండి ఆటోమేటిక్గా సదరు దరఖాస్తు రద్దు అవుతుంది. విద్యార్థులు గడువుకు ముందే సరైన సమాచారాన్ని ఆన్లైన్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది.
గడువు ముగిశాక సవరణకు అవకాశం ఉండదు. అందువల్ల విద్యార్థులు స్టూడెంట్ యూజర్ మాన్యువల్ను, కళాశాల ప్రాస్పెక్టస్ను పూర్తిగా చదివి ఆన్లైన్లో జాగ్రత్తగా దరఖాస్తు చేయాలి. విద్యార్థులు దరఖాస్తు నింపే సమయంలో సాంకేతిక సందేహాలు, కోర్సుల్లోని వివిధ గ్రూపులు, వసతి గృహాలు, నిబంధనలు తదితర సందేహాలను హెల్ప్ లైన్ ద్వారా నివృత్తి చేసుకోవచ్చు. admission.tirumala.org వెబ్సైట్ను ఓపెన్ చేయగానే స్క్రీన్పై హెల్ప్ లైన్ నెంబర్ అనే బాక్స్ ఉంటుంది. అక్కడ క్లిక్ చేస్తే సంబంధిత అధ్యాపకుల ఫోన్ నెంబర్లు ఉంటాయి. వీటి ద్వారా ఆయా అంశాల్లోని సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. ఈ విధంగా టీటీడీకి సంబంధించినటువంటి కళాశాలలో ఇంటర్మీడియట్ చేరేదానికి దరఖాస్తులు ఆహ్వానించబడుతున్నాయి. పైన తెలిపిన డేట్ లోపల విద్యార్థులు ఆన్లైన్లో అప్లై చేసుకోగలరని ఆశిస్తూ, please subscribe PARDHU TECH CHANNEL, like it and share it. Thank you.